Hi friends, welcome to my channel. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట. 12వ తారీఖున ఏప్రిల్ నెల తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. సాయంత్రం అయితే సరుకు దిగుతుంది ఫ్రెండ్స్. నైట్ అయితే ధరలు దిగుతాయి. తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 30 కిలోల బాక్స్ వచ్చింది 200, 250 టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ గ్రేడ్ కాయలు చూసుకుంటే కనుక 30 కిలోల బాక్సు తిరుపతి మార్కెట్లో 250 నుంచి 300, 350, 400 అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ గ్రేడ్ కాయలు. అలాగే top and top rate first quality చూసుకుంటే కనుక 30 కిలోల బాక్సు తిరుపతి మార్కెట్లో 450 నుంచి 550, 600, 650 టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. చూశారు కదా ఈరోజు తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. నా వీడియో కనుక